పడుతున్నాయి. పశుపక్షాదులు దాహంతో అల్లాడిపోతున్నాయి. ఊళ్ళో నీళ్లు లేకుంటే ఎవరైనా పట్టించుకుంటారు, ఎక్కడి నుంచైనా తెచ్చుకుంటారు. అడవిలో ఉండే వన్యప్రాణుల సంగతేంటి? ఇప్పుడున్న పరిస్థితిలో గొంతు తడుపుకోవాలంటే జనారణ్యంలోకి రావాల్సిన పరిస్థితి. దీన్ని దృష్టిలో పెట్టుకుని వన్యప్రాణుల దప్పిక తీర్చుకునేందుకు అటవీ శాఖ అధికారులు చేస్తున్న ఏర్పాట్లపై Gemini News ప్రత్యేక కథనం.
ఈ ఏడాది వేసవి రాకముందు నుంచే ఎండలు తీవ్రమయ్యాయి. ఏప్రిల్ మాసం నుంచే ఎండలు మరింత తీవ్రం కావడంతో అటవీశాఖ అధికారులు వన్యప్రాణుల సంరక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లాలోని అభయారణ్యంలో నీటి వసతులు ఏర్పాటు చేయడానికి లక్షలు ఖర్చు చేసి సోలార్తో నడిచే బోర్లు ఏర్పాటు చేశారు. బోర్లు వేయడంతో పాటు జంతువుల దాహం తీర్చేందుకు నీటి తొట్టెలను ఏర్పాటు చేస్తున్నారు. బయ్యారం, గూడూరు, కొత్తగూడ మండలాల్లోని అటవీ ప్రాంతాలలో వీటిని ఏర్పాటు చేశారు. బయ్యారం మండలంలోని మొట్లతిమ్మాపురం, కొత్తగూడ మండలంలోని రాంపూర్, గూడూరు మండలంలోని అప్పరాజుపల్లిలో సోలార్ పంపులను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా జంతువులు సంచరించే ప్రాంతాల్లో సీసీ కెమెరాలను అమర్చారు. నిత్యం రికార్డులను అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎవరెవరు అడవిలో సంచరిస్తున్నారని పూర్తి వివరాలు సీసీ కెమెరాల్లో రికార్డు అవుతున్నాయి. అటవీ శాఖకు చెందిన భూముల్లో చెట్లను పెంచి ప్రతి బీట్ పరిధిలో సోలార్ పంపు సెట్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే అటవీ విస్తీర్ణం పెరగటంతో పాటు వన్యప్రాణుల సంతతి పెరుగుతోంది. ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉందని జంతు ప్రేమికులు కోరుకుంటున్నారు.